శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఆ ఏడుకొండల వాడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అయితే నేను ఒక విషయం చెప్తున్నాను. ఏంటంటే, భగవంతుడు అంటే ఎప్పుడు భయపడకూడదండి. భగవంతుడు మన అసలు భయపెట్టడు, మన ఏమీ శిక్షించడు. ఏదైనా జరుగుతోంది మనకు కూడని విషయం అంటే అది మన కర్మానుభవం అయి ఉంటుంది తప్ప భగవంతుని ఆగ్రహం అయితే కాదు. ఎందుకంటే ఈ సృష్టిలో తల్లిదండ్రుల కన్నా మొత్తం సమస్తం అన్నింటికన్నా ప్రేమమూర్తి భగవంతుడు ఒక్కడేనండి. ఎటువంటి మనుషుల్లో అయినా తేడాలుంటాయి, తల్లిదండ్రుల్లో అయినా తేడాలుంటాయి, ఎవరిలో అయినా తేడాలుంటాయి, పిల్లల్లో, భర్తలో, ఎవరిలో అయినా. అసలు ఎటువంటి కల్మషం అన్నది లేనిది అమృతతుల్యుడైన ఆ భగవంతుడు ఒక్కడే. ఆయనకి తన మన అన్న భేదాలుండవు, అందరూ ఒకటే. మనం ఏదైనా కష్టాన్ని అనుభవిస్తున్నాము అంటే ఆ తర్వాత సుఖం ఉంటుంది దాని వెనకాల. మన కర్మానుభవాన్ని తీసేయడానికి ఆయన కష్టాన్ని కల్పిస్తాడు. మనకు ఏదైనా బాధ కలిగిందనుకోండి, అందరితో చెప్పుకోవడం కాదు, ఆ భగవంతునితోనే చెప్పుకోవాలి మనం. ఆ భగవంతునితోనే మనం మాట్లాడుతున్నట్టు మాట్లాడితే ఆయన మన ప్రశ్నకు జవాబిస్తాడండి. ఆర్తితో మనస్ఫూర్తిగా ఆయనతో మనం మాట్లాడుతున్నట్టుంటే ఆయన ఫోటో దగ్గర కూర్చున్నాం, లేకపోతే మనసులో ఆయన్ని ఊహించుకున్నాం, తండ్రి ఇది నా సమస్య, నా మనసుకు ఎంతో బాధగా ఉంది, నువ్వు ఏదైనా పరిష్కారం చూపించు స్వామి అని వేడుకుంటే తప్పకుండా పరిష్కారం చూపిస్తాడండి. నేను భగవంతుణ్ణి నిష్కల్మషంగా ఆర్తితో ప్రేమగా నేను భగవంతుణ్ణి అలాగే తలుచుకుంటాను. అన్నిటికన్నా భగవంతుడే ఎక్కువ నాకు అని సంపూర్ణంగా నేను విశ్వసిస్తాను. ఇది నిజం కూడా. మీరందరూ కూడా భగవంతుడు అంటే భయపడద్దు. ఆర్తితో ప్రేమతో మీ సమస్య ఏదైనా ఉంటే ఆ దేవుడికి చెప్పుకోండి. మన సమస్యను తీర్చగలిగిన వాడు ఏకైక వ్యక్తి ఆయనే. మీరు మాట్లాడుతూ ఉండండి, మీ ప్రశ్నకు తప్పక సమాధానం లభిస్తుంది. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో చెప్పుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదండి. అది మన ఇంట్లో వాళ్ళైనా సరే వింటారు, అవును అంటారు, అంతకన్నా వాళ్ళు ఏమీ చేసేది ఏమీ లేదు. బయట వాళ్ళకి ఏదైనా లోకుగానే ఉంటుంది. అందుకని ఎవరితోనూ చెప్పొద్దు. ఆ భగవంతుడి ముందు మన బాధ చెప్పుకుంటే ఆయన తప్పకుండా ఈరోజు కాకపోతే రేపైనా అది మన సంకల్పం సంకల్పించుకుంటే అది నెరవేరుతుంది, మన కోరిక నెరవేరుతుంది, మన బాధను కూడా ఆయన తప్పకుండా తీసివేస్తాడు. కాకపోతే కాస్త ముందుగా అటు ఇటు అవుతుంది, అది మన మన ప్రారబ్ధ కర్మను బట్టి. కానీ భగవంతుడు తప్పకుండా భక్తులను కరుణిస్తాడండి. కాకపోతే మనలో నిష్కల్మషత్వం ఉండాలి, నిష్కల్మషమైన ప్రేమ ఉండాలి, ఆర్తి ఉండాలి, అంతే. ఈరోజు మన ఛానల్ సభ్యులందరికీ నేను చెప్పే మాట ఇది. ఈ మాట తేలిగ్గా కొట్టిపడేయద్దు, ఆలోచించి చూడండి, మీకే సబబు అనిపిస్తుంది. ఉంటాను, మీ Vijaya Pannala.